భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాల విజయోత్సవ వేడుకకు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు సంఘ ప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, సోదర సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన అందరికీ తెలుసు, 1925న పూజ్యులు కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు RSS ను స్థాపించారని. అలాగే ఆయన ఆశయం, లక్ష్యం ఏమిటంటే ప్రతి భారతీయుడు దేశం పట్ల, ధర్మం పట్ల క్రమశిక్షణ, సేవా ధర్మం పెంపొందాలని. అలాగే ఆయన లక్ష్యాలకు అనుగుణంగానే ఈ శతాబ్ది కాలంలో RSS సేవకులు నిజమైన దేశభక్తిని చూపారు. ఎక్కడ విపత్తు సంభవించినా అక్కడికి వెళ్ళి, సహజ సిద్ధమైన ప్రమాదం జరిగినా అక్కడికి సంఘ సేవకులు ముందుకు వచ్చి ప్రజలకు సేవ అందించారు. ప్రత్యేకంగా కరోనా సమయంలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవ చేశారు. ఆ సేవ మర్చిపోలేనిది. అలాగే సంఘ మహిళల పాత్రను కూడా గౌరవించింది. రాష్ట్ర సేవికా సమితి వంటి మహిళా సంఘాల ద్వారా మహిళలను సమాజ నిర్మాణంలో ముందుకు రావడానికి ప్రేరణ కల్పించింది. అలాగే మన దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా 33% మహిళా రిజర్వేషన్ని కల్పించారు. అలాగే ఈ సంఘ ఆలోచనలను మన జీవితంలో మనం అందరూ అవలంబించి దేశభక్తిని మనలో పెంపొందించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎల్లప్పుడూ వర్ధిల్లాలని, ఇంకా దేశానికి ఎన్నో సేవలు అందించాలని, అలాగే RSS 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన మాజీ రాష్ట్రపతి భారతరత్న APJ Abdul Kalam గారి జన్మదినం, జయంతి. ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలకు, స్త్రీమూర్తులకు, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.
ధన్యవాదాలు మేడం. ఈ తొందరలో పడి భరతమాతకు మాలను సత్కరించడం కూడా మర్చిపోయాం. అతిథుల్ని మాల అమ్మవారికి వేయాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్య అతిథులు.